అండి, నిన్న పని చాలా హెవీ అయిపోవడంతో మార్నింగ్ అస్సలు లేవలేకపోయాను. ఒళ్ళు నొప్పుల కింద చాలా నీరసం వచ్చేసింది అనమాట. కానీ లక్కోడికి లంచ్ బాక్స్ వండి స్కూల్కి పంపాలి కాబట్టి ఇంకా లేచి ఇంట్లో పనులన్నీ చేసుకుని ఫస్ట్ అయితే నానబెట్టిన మెంతుల వాటర్ తాగేశాను. తర్వాత మా లక్కోడిని రెడీ చేసి లంచ్ బాక్స్ పెట్టేసి స్కూల్కి అయితే పంపేసిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని కాఫీ తాగేసి, ఇవాళ అయితే పూజ ఏం లేదండి, ఇంకా దేవుడి గది అది శుభ్రం చేయలేదు, రేపటి నుంచి చేసుకుంటాను. అందుకని చెప్పి ఇంకా ఫ్రెష్ అయిపోయిన తర్వాత లంచ్కి ఏం వండుదామా అంటే ఇంట్లో ఏమీ లేవు, ఉల్లిపాయ పచ్చిమిర్చి తప్ప. అందుకని చెప్పి ఇంట్లో పెరుగు అయితే ఎక్కువగానే ఉంది, మజ్జిగ పులుసు అయితే చేశాను. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. మజ్జిగ పులుసు నార్మల్గా అందరికీ తెలుసు, కానీ దీంట్లోకి పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు, అల్లం మిక్సీ పట్టుకుని అది వేసుకుని తాలింపు పెట్టుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా మజ్జిగ పులుసు వేసుకుని తాలింపులో సగం వేగిన ఉల్లిపాయ పచ్చిమిర్చి నంచుకుని తింటే అదిరిపోయింది, నిజంగా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. అవును, మీ లంచ్ స్పెషల్ ఏంటి కమెంట్ చేయండి. అలాగే ప్లీజ్ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.